హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ గురించి చూద్దాం. సో మనం సెకండ్ టాపిక్లో ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ గురించి నేర్చుకున్నాం కదా. సో ఒకసారి రివిజన్ చేద్దాం మనం. ఓల్డ్ మ్యాప్ బేసిక్స్లో మనకి సో టోటల్గా మీకు ఫోర్ టాపిక్సే చెప్పాను, అక్కడ ఫోర్ కాన్సెప్ట్స్ చెప్పాను. ఒకటి కాంటినెంట్స్, కాంటినెంట్స్లో మనకి లార్జెస్ట్ ఏంటి, స్మాలెస్ట్ ఏంటి, సో ఇట్లా నేర్చుకున్నాం కదా. సో ఒకసారి చూడండి ఆ ఫోర్ కాన్సెప్ట్స్ ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేసుకున్న తర్వాత థర్డ్ టాపిక్ అనేది డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ మనకి విస్తీర్ణం ఏరియా పరంగా అన్నప్పుడు సో ఫస్ట్ మనకి ఏషియా వస్తుంది, second one Africa, third one Uttara America, fourth one South America, North America third one అయితే ఫోర్త్ సౌత్ అమెరికా అనేది fourth one. So fifth one వచ్చేసరికి ఇక్కడ మనకి అంటార్క్టికా ఉంటుంది. సిక్స్త్ వన్ ఇక్కడ యురల్ పర్వతాలు ఉన్నాయి. సిక్స్త్ వన్ వచ్చేసరికి యూరప్, సెవెంత్ వన్ వచ్చేసరికి ఓషియేనియా లేదా ఆస్ట్రేలియా. ఇది మనం నేర్చుకున్నటువంటి ఫస్ట్ సబ్ టాపిక్ ఏంటి విస్తీర్ణ పరంగా. అదే జనాభా పరంగా అన్నప్పుడు ఫస్ట్ ఏషియా అవుతుంది, సెకండ్ ఆఫ్రికా అవుతుంది, సో థర్డ్ వన్ మనకి Europe, fourth one North America, fifth one South America, sixth one Australia. So ఇట్లా మనకి సెకండ్ కాన్సెప్ట్ అయిపోయింది. సో దాని తర్వాత మనం ఓషన్స్ నేర్చుకున్నాము. సో ఇక్కడ ఉండేటువంటి ఓషన్ పసిఫిక్ మహాసముద్రం, ఇది కూడా మనకి పసిఫిక్ మహాసముద్రం, ఇది లార్జెస్ట్ వన్. సెకండ్ వన్ మనకి అట్లాంటిక్ ఓషన్, ఇది second largest. So third one మనకి ఇండియన్ ఓషన్, ఈ ప్రాంతంలో ఉంటుంది, ఇది ఎం షేప్లో ఉంటుంది, ఇది థర్డ్ వన్. ఫోర్త్ వన్ వచ్చేసరికి southern ocean, Arctic Antarctic ocean. So అతి చిన్నది వచ్చేసరికి సో ఈ ప్రాంతం నార్త్ పోల్లో ఉండేదంతా కూడా ఇక్కడ ఉన్న వాటర్ బాడీ మొత్తం కూడా ఆర్కిటిక్ ఓషన్, ఇది మనకి అతి చిన్న మహాసముద్రం. సో ఇది త్రీ కాన్సెప్ట్స్. త్రీ అయిపోయిన తర్వాత ఫోర్త్ సబ్ టాపిక్ ఏం నేర్చుకున్నాం, ఐక్యరాజ్య సమితిలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఆ దేశాలు కాంటినెంట్స్ పరంగా ఏ కాంటినెంట్లో ఎన్ని కంట్రీస్ ఉన్నాయి అనేది చూసాం. అందులో మనకి ఏషియాలో వచ్చేసరికి forty six forty four countries ఉంటాయి, సారీ ఫార్టీ సిక్స్ కంట్రీస్ ఉంటాయి ఏషియాలో. ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్ ఉంటాయి, యూరప్లో అయితే ఫార్టీ ఫోర్ ఉంటాయి, సౌత్ అమెరికాలో వన్ టూ ట్వెల్వ్ కంట్రీస్ ఉంటాయి, నార్త్ అమెరికాలో two three twenty three countries ఉంటాయి, ఆస్ట్రేలియాలో ఫోర్టీన్ కంట్రీస్ ఉన్నాయి. ఇంతవరకు మీరు యాడ్ చేస్తే వన్ నైంటీ త్రీ అవుతాయి. సో దాని తర్వాత మనకి టూ అబ్జర్వర్ స్టేటస్ ఉంటాయని చెప్పాను, అది వాటికన్ సిటీ, పాలస్తీనా. సో టోటల్గా మనకి one ninety five countries. So ఇలా మనకి వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు మనం స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, దీనికంటే ముందు ప్రీవియస్ టాపిక్లో కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా. The ocean covers dash percentage of the earth surface, ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ ఉంటే ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ ఉంటుంది, అది ఆల్రెడీ ఆ టాపిక్లో డిస్కస్ చేశాం. తర్వాత who has been selected as the one ninety third member of the U N. So United నేషన్స్లో నూట తొంభై మూడో దేశం ఏంటంటే సౌత్ సూడాన్ దీనికి ఆన్సర్. ఈ సౌత్ సూడాన్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఆఫ్రికా ఖండంలో ఉంటుంది. ఈ సౌత్ సూడాన్ మనకి నూట తొంభై మూడో దేశం. మీరు సింపుల్గా ఇక్కడ మనకి బీటెక్లో అయినా డిగ్రీలో అయినా ఎగ్జామ్స్ సెమ్ అంటాం కదా, సెమ్స్ అని గుర్తుపెట్టుకోండి. ఎస్ అంటే సౌత్ సూడాను, ఇది సారీ ఎస్ అంటే స్విట్జర్లాండ్, ఇది నూట తొంభైవ దేశం. ఈ అంటే ఈస్ట్ తైమూర్, నూట తొంభై ఒకటవ దేశం. ఎం అంటే మాంటెనిగ్రో, నూట తొంభై రెండవ దేశం. ఎస్ అంటే సౌత్ సూడాన్, నూట తొంభై మూడవ దేశం. ఇలా మనకి లాస్ట్ ఫోర్ కంట్రీస్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. సెమ్స్ అనే వర్డ్ గుర్తుపెట్టుకోండి. Switzerland, East Timor, Montenegro, South Sudan. Switzerland అంటే నూట తొంభైవ దేశం, ఈస్ట్ తైమూర్ అంటే one ninety one country, Montenegro అంటే one ninety two, South Sudan అంటే నూట తొంభై మూడవ దేశం. ఈ సౌత్ సుడాన్ అనేది ఆఫ్రికాలో ఉంటుంది. సో నెక్స్ట్ వన్ మనం స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చూద్దాం. సో ఇలాంటి టాపిక్స్ అనేవి మీరు ఓన్గా చదువుకోవచ్చు. సో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటాయి, కానీ మనం బేసిక్ ఫండమెంటల్ కోర్స్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి సో ఒక్కసారి డిస్కస్ చేద్దాం. సో ఒక ఆర్డర్ ప్రకారం మనం క్లారిటీ ఉంటుంది. సో గుజరాత్ అంటే నేర్చుకునే విధానం మీకు ఇక్కడ అర్థమవుతుంది ఈ టాపిక్స్ చెప్పడం వల్ల. సో మనం ఎలా కాన్సెప్ట్ నేర్చుకుంటాము అంటే, సో ఫస్ట్ పార్ట్ నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా ఏదైనా టాపిక్ నేర్చుకునేటప్పుడు ఫస్ట్ పార్ట్ నేర్చుకొని, సో దాని తర్వాత సెకండ్ పార్ట్, సెకండ్ పార్ట్ తర్వాత థర్డ్ పార్ట్, థర్డ్ పార్ట్ తర్వాత ఫోర్త్ పార్ట్, ఇట్లా నేర్చుకుంటాం మనం. సో అందులో లాస్ట్ వచ్చేసరికి ఫిఫ్త్ పార్ట్, అంటే ఒక పార్ట్ అయిపోయిన తర్వాత ఒక పార్ట్, అది కూడా మనం నేర్చుకున్న ఆర్డర్ స్టేట్స్ ఎలా అయితే నేర్చుకున్నామో అదే ఆర్డర్ ఫాలో అవటం వల్ల ఇక్కడ కాన్సెప్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం Gujarat capital. So alphabetical order ప్రకారం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏంటి, అరుణాచల్ ప్రదేశ్ క్యాపిటల్ ఏంటి, ఇలా పుస్తకాల్లో ఉంటాయి. సో ఏ బుక్స్ ఓపెన్ చేసినా మనకి A to Z alphabetical order ప్రకారం ఉంటాయి. అలా ఎప్పుడు నేర్చుకోకూడదు. సో ఎట్లా మనకి గుజరాత్ క్యాపిటల్, ఒకవేళ సీఎంలు గవర్నర్లు నేర్చుకున్నారు అంటే మీరు గుజరాత్ సీఎం ఎవరు, గుజరాత్ గవర్నర్ ఎవరు, ఇట్లా నేర్చుకోవాలి. సో దాని తర్వాత Maharashtra C M, Goa C M, Karnataka C M, Kerala C M. ఇప్పుడు ఏదైనా ఎయిర్పోర్ట్స్ నేర్చుకోవాలి అంటే సో గుజరాత్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఏమున్నాయి, మహారాష్ట్రలో ఏమున్నాయి, గోవాలో ఏమున్నాయి, కర్ణాటకలో ఏమున్నాయి. సో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. సో ఏ టాపిక్ నేర్చుకున్నా ఒక ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. సో ఆ ప్యాటర్న్లో మీరు కానీ ఫాలో అయితే ఎగ్జామ్స్లో మీకు చాలా వాటికి ఆన్సర్స్ తెలియకపోయినా ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం ఈజీగా ఆన్సర్స్ పెట్టొచ్చు. మీరు ప్రతిదీ అట్లా మ్యాప్లో నోట్ చేసుకొని నేర్చుకోవటం వల్ల ఎగ్జామ్లో క్వశ్చన్కి ఆన్సర్ ఎగ్జామ్లోనే ఇస్తారు. సో మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఆ ఆన్సర్ని మీరు ఎలిమినేట్ చేయగలిగితే చాలు. సో అది మీకు ఈ మ్యాప్ పాయింటింగ్ ద్వారా వస్తుంది. అందుకే మ్యాప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనకి గుజరాత్ క్యాపిటల్ వచ్చేసరికి గాంధీనగర్. సో అన్నీ తెలిసినయే, నేను ఒకసారి అట్లా చెప్పుకుంటూ వెళ్తాను, ఒకసారి చూడండి. సో మహారాష్ట్ర సమ్మర్లో అయితే ముంబై, వింటర్లో అయితే నాగ్పూర్. సో టూ క్యాపిటల్స్ ఉంటాయి మహారాష్ట్రకి. సో మెయిన్గా మనకి ముంబై. సో గోవా వచ్చేసరికి పనాజీ, గోవా క్యాపిటల్ పనాజీ. కర్ణాటక క్యాపిటల్ వచ్చేసరికి బెంగళూరు. కేరళ వచ్చేసరికి తిరువనంతపురం. అంటే మనకి వెస్ట్ సైడ్ అనేవి అయిపోయినాయి. సో ఐదు రాష్ట్రాలు ఉంటాయి కదా. సో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటాయి క్యాపిటల్స్. ఇంకా ఎవరికన్నా రావు అనుకుంటే మాత్రం ఒకసారి ఇట్లా ప్రాక్టీస్ చేయండి. గుజరాత్ గాంధీనగర్, మహారాష్ట్ర ముంబై, గోవా పనాజీ, కర్ణాటకకి బెంగళూరు, కేరళకి తిరువనంతపురం. నెక్స్ట్ తమిళనాడు వచ్చేసరికి చెన్నై, ఆంధ్రప్రదేశ్కి అమరావతి, ఒడిస్సాకి భువనేశ్వర్, వెస్ట్ బెంగాల్కి కోల్కతా. సో ఇలా మనకి ఫస్ట్ పార్ట్ అంటే ఈ రాష్ట్రాలు వస్తాయి.
సో ఒకసారి మైండ్లో అనుకోండి, గుజరాత్ గాంధీనగర్, మహారాష్ట్ర ముంబై సమ్మర్లో, వింటర్లో నాగ్పూర్, గోవాకి పనాజీ, కర్ణాటకకి బెంగళూరు, కేరళకి తిరువనంతపురం, తమిళనాడుకి చెన్నై, ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఒడిస్సా భువనేశ్వర్, వెస్ట్ బెంగాల్ కోల్కతా. ఇలాంటి చిన్న చిన్న టాపిక్స్ టాపిక్స్ కూడా కొంతమంది షార్ట్ కట్స్ చెప్తారు. షార్ట్ కట్స్ మీద డిపెండ్ అవ్వద్దు. సో ఇలా మ్యాప్లో రాసుకొని నోట్ చేసుకోవటం వల్ల ఎటువంటి షార్ట్ కట్స్ లేకుండానే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఏ బేసిక్స్ లేని వాళ్ళు చేసే పని షార్ట్ కట్స్ నేర్చుకోవటం. మీకు అది ముందు ముందు క్లాసెస్లో అర్థమవుతుంది. మ్యాప్ అనేది ఎంత అడ్వాంటేజో ఆ షార్ట్ కట్స్ మీద ఎప్పుడు డిపెండ్ అవ్వద్దు. కొన్ని కొన్ని టాపిక్స్ మ్యాప్లో మనం నేర్చుకోలేని కొన్ని టాపిక్స్ మాత్రమే షార్ట్ కట్స్ నేర్చుకోవాలి. ఓకేనా? సో ఇది మనకి second part, Arunachal Pradesh, Nagaland, Manipur, Mizoram, Tripura, Meghalaya, Assam. So Arunachal Pradesh capital వచ్చేసరికి ఇటానగర్, నాగాలాండ్ క్యాపిటల్ వచ్చేసరికి కోహిమా. అరుణాచల్ ప్రదేశ్కి ఇటానగర్, నాగాలాండ్కి కోహిమా, మణిపూర్కి ఇంపాల్, మిజోరాంకి వచ్చేసరికి ఐజ్వాల్, త్రిపురకి అగర్తల, మేఘాలయకి షిల్లాంగ్, అస్సాంకి దిస్పూర్. సో ఇవి మనకి సెకండ్ పార్ట్లో ఉన్నటువంటి క్యాపిటల్స్. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ ఒకసారి రివిజన్ చేసుకోవాలి. సో అట్లా మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఇది ఆన్లైన్ వీడియో కాబట్టి నేను ఎక్కువసార్లు రివిజన్ చేయను. సో ఇది మనకి సెకండ్ పార్ట్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అరుణాచల్ ప్రదేశ్కి అయితే ఇటానగర్, నాగాలాండ్కి కోహిమా, మణిపూర్కి ఇంపాల్, మిజోరాంకి ఐజ్వాల్, త్రిపురకి అగర్తల, మేఘాలయకి షిల్లాంగ్, అస్సాంకి అయితే Dispur. So next third part. Third part వచ్చేసరికి రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సో అందులో మనకి రాజస్థాన్కి వచ్చేసరికి జైపూర్, పంజాబ్ క్యాపిటల్ చండీగఢ్, రాజస్థాన్ వచ్చేసరికి జైపూర్, పంజాబ్ వచ్చేసరికి చండీగఢ్. హిమాచల్ ప్రదేశ్కి టూ క్యాపిటల్స్ ఉంటాయి, సిమ్లా అయితే సమ్మరు, ధర్మశాల అయితే వింటర్. అదేవిధంగా ఉత్తరాఖండ్ కూడా టూ క్యాపిటల్స్ ఉంటాయి, వింటర్లో డెహ్రాడూన్, సమ్మర్లో బెహర్సైన్. ఉత్తరప్రదేశ్కి అయితే లక్నో, బీహార్ అయితే పాట్నా, సిక్కింకి అయితే గ్యాంగ్టక్. సో ఇది మనకి థర్డ్ పార్ట్. సో మళ్ళీ చూసుకోండి, రాజస్థాన్కి జైపూర్, పంజాబ్కి చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్కి సిమ్లా సమ్మరు, వింటర్ అయితే ధర్మశాల. ఉత్తరాఖండ్కి అయితే డెహ్రాడూన్ సమ్మర్, వింటర్ అయితే బెహర్సైన్. తర్వాత ఉత్తరప్రదేశ్ అయితే లక్నో, బీహార్ అయితే పాట్నా, సిక్కిం అయితే గ్యాంగ్టక్. సో ఇవి మనకి థర్డ్ పార్ట్. సో దీని తర్వాత మనకి ఫోర్త్ పార్ట్. ఫోర్త్ పార్ట్ వచ్చేసరికి land locked states Telangana, Chhattisgarh, Madhya Pradesh, Haryana, Jharkhand. So Telangana capital Hyderabad, Telangana capital వచ్చేసరికి హైదరాబాద్, ఛత్తీస్గఢ్కి రాయ్పూర్, మధ్యప్రదేశ్కి భోపాల్, హర్యానాకి చండీగఢ్, పంజాబ్కి హర్యానాకి చండీగఢ్కి క్యాపిటల్ చండీగఢ్, జార్ఖండ్కి రాంచీ. సో ఇవి మనకి ఫోర్త్ పార్ట్. సో దీని తర్వాత మనకి కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. సో ఇది మనకి ఫిఫ్త్ పార్ట్. జమ్మూ అండ్ కాశ్మీర్కి శ్రీనగర్ సమ్మరు, జమ్మూ అనేది వింటర్లో టూ క్యాపిటల్స్ ఉంటాయి. అదేవిధంగా లడాఖ్కి లేహ్, కార్గిల్, సమ్మర్లో లేహ్, కార్గిల్ వచ్చేసరికి వింటర్.
సో తర్వాత చండీగఢ్, చండీగఢ్ క్యాపిటల్ చండీగఢే. ఢిల్లీకి ఢిల్లీ, న్యూఢిల్లీ. దాద్రా నగర్ హవేలీ and Daman and Diu. So దీని క్యాపిటల్ వచ్చేసరికి డామన్. తర్వాత లక్షద్వీప్కి కవరతి, పుదుచ్చేరికి పుదుచ్చేరికి వచ్చేసరికి పాండిచ్చేరి క్యాపిటల్ పాండిచ్చేరి. సో తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి రీసెంట్గా క్యాపిటల్ నేమ్ అనేది చేంజ్ అయింది. సో ఒకప్పుడు పోర్ట్ బ్లేయర్ ఉండేది. సో ఇప్పుడు అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ క్యాపిటల్ వచ్చేసరికి శ్రీ విజయపురం అనేది అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్ యొక్క నూతన రాజధాని. సో ఇది మనకి ఫైవ్ పార్ట్స్. సో దాని యొక్క స్టేట్స్ అండ్ క్యాపిటల్స్. సో మనం నెక్స్ట్ వీడియోలో తీరరేఖ అనే టాపిక్ గురించి చూద్దాం. సో కోస్టల్ ఏరియా అనేది రీసెంట్గా అప్డేట్ అయింది, న్యూమరికల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో. సో ఓవరాల్గా ఇప్పుడు eleven thousand ninety eight point eight one kilometers ఉంది. ఒకప్పుడు seven five one six point six kilometers ఉండేవి. సో ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫోర్త్ టాపిక్లో. సో ఇంతవరకు మనం త్రీ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. First India map basics, second one world map basics, third one వచ్చేసరికి states and capitals, fourth topic మనం కోస్టల్ ఏరియా అనేది చూద్దాం. సో ప్రతి ఒక్కరు what is the capital of Dadra Nagar Haveli and Daman and Diu, so దీనికి ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే సో ఇది కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది, fourth edition two thousand twenty five. So ఈ బుక్ తీసుకుంటే దానికి మనకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. ఈ మ్యాప్ ప్రాక్టీస్ బుక్లో టోటల్గా సిక్స్టీ ఫోర్ మ్యాప్స్ అనేవి ఉంటాయి. సో ఇండియా మ్యాప్స్ ఉంటాయి, వరల్డ్ మ్యాప్స్ ఉంటాయి అందులో. అదేవిధంగా ఏపీ ఉంటుంది, Telangana, Asia, Africa, North America, Europe, South America, Australia, ఇలా అన్ని కాంటినెంట్స్ ఇండియా మ్యాప్ ఉంటుంది, వరల్డ్ మ్యాప్ ఉంటుంది, ఏపీ తెలంగాణ కలిపి సిక్స్టీ ఫోర్ మ్యాప్స్ అనేవి ఉంటాయి మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి. సో ఈ బుక్ అనేది మీకు ఫ్రీగా వస్తుంది. సో ఎవరికన్నా బుక్ కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. Okay, thank you.